ధృవీకరణగానే మాట్లాడారు. మాట్లాడడమే కాదు కదా,
హ్మ్. ఎస్.
మాట్లాడడమే కాకుండా అసలు వైవి సుబ్బారెడ్డి ట్యాప్ చేసిన రికార్డు నాకు వినిపించాడు అని ఆమె చెప్తున్నారు.
హ్మ్. <chuckles>
నా ఫోను ట్యాప్ చేసిన రికార్డు why YV Subbareddy అంటే వీళ్ళ బాబాయ్ నాకు వినిపించాడు ఆయన అని చెప్తున్నారు. కేసీఆర్ కేసీఆర్ ప్రభుత్వం భారీ ఎత్తున ట్యాపింగ్లు చేసింది అంటంలో అప్పుడేమీ సందేహం లేదు. దాని మీద అసలు తెలంగాణలో ఒక సిట్ నడుస్తుంది కదా, ఈ సిట్లో రకరకాల పేర్లన్నీ కూడా వచ్చాయి. నిన్న షర్మిల, చంద్రబాబు అప్పుడు ఫోన్లు ట్యాప్ చేయటం ఇలాంటివన్నీ కూడా వచ్చాయి. కానీ ఇక్కడ మరీ షర్మిల ఫోన్ ట్యాప్ చేసి ఆ వివరాలు జగన్మోహన్ రెడ్డికి అందించారు అని చెప్పడం అన్నది ఒక విధంగా రెండు ప్రభుత్వాలను కూడా, ఇది ఆంధ్ర తెలంగాణను కూడా కుదిపేసే ఒక ట్యాపింగ్ లాగా రెండు రాష్ట్రాల నాయకులను ట్యాప్లోకి తీసుకెళ్లే వ్యవహారంలాగా అవుతుంది. ఒకటైతే రాజకీయ వర్గాలు ధృవీకరిస్తున్నాయి. మళ్ళీ గతంలో లాగే బీఆర్ఎస్ వైసీపీల మధ్యలో ఆ హాట్లైన్ ఏర్పడింది. వాళ్ళు తమ కార్యకలాపాలను, తమ మాటలను కోఆర్డినేట్ చేసుకుంటున్నారు, సమన్వయం చేసుకుంటున్నారు అన్నదైతే రాజకీయ వర్గాలు బలంగానే భావిస్తున్నాయి. మీరు అందుకనే ఇప్పుడు కేటీఆర్ కూడా నిన్న విచారణకు వెళ్ళినప్పుడు రేవంత్ రెడ్డిని చిట్టినాయుడు చిట్టినాయుడు అనే అంటున్నాడు.
హ్మ్.
మామూలుగా వైసీపీ వాళ్ళు లోకేష్ అనేవాళ్ళు, వీళ్ళు రేవంత్ రెడ్డిని చంద్రబాబు మనిషిగానే చూస్తున్నారు.
అవును.
ఇంకోటి, రేవంత్ రెడ్డి కావడానికి కాంగ్రెస్, కాంగ్రెస్కు బీజేపీకి పూర్తి వైరుధ్యం, శత్రుత్వం. చంద్రబాబు నాయుడేమో బీజేపీకి చాలా సన్నిహితుడు. అయినప్పటికీ కూడా రేవంత్కు పూర్వాశ్రమంలో ఉన్న దీన్ని బట్టి ఆ లింక్ అలాగే కొనసాగుతూ ఉంది. ఈ క్రమంలో ఇవన్నీ ఒకదాని తర్వాత ఒకటి బయటకు వస్తున్నాయి అన్నది అభిప్రాయం. అందుకే షర్మిల ఈరోజు చెప్పిన అంశాల్లో ఆమె తీవ్రంగానే ఆరోపించారు. కుటుంబ సభ్యుల ఫోన్లు, అందులో సోదరుల సోదరి సోదరుమణుల ఇవి తీసేయడం అనేది ఇదంతా చాలా తీవ్రమైన విషయం. దీని మీద నేను విచారణ అడిగితే వ్యక్తిగత అంశాన్ని నేనేదో చేసినట్టు, కుటుంబాన్ని ఇబ్బంది పెట్టినట్టు అవుతుందని ఉన్నప్పటికీ నిజానిజాలు బయటికి రావాలి కాబట్టి దీని మీద పూర్తిగా తేల్చమని నేను ప్రభుత్వానికి సూచిస్తున్నానని ఆమె చెప్తున్నారు. అప్పుడు ఈ నెవే షర్మిల ఓపెన్గా ఆమె డిమాండ్ చేస్తున్నారు. ఆ క్రమంలో ఇంకా ఏమేమి విషయాలు బయటకు వస్తాయి, ట్యాపింగ్ల గురించి మనలాంటి వాళ్ళకు, మీడియాలో మాట్లాడే వాళ్ళకు, లేకపోతే రకరకాల అంశాలు చాలామంది అన్ని పార్టీల వాళ్ళు మాట్లాడుతుంటారు కదా.
అవును.
కాబట్టి అదేమీ అంత షాకింగ్ థింగ్ కాదు. కానీ ఇక్కడ ఒక పెద్ద నెట్వర్క్ నడిచింది, అది కూడా అనధికారికంగా నడిచింది. అందులో మనకు వినపడిన పేర్లని శ్రావణ్ రావు అని, లేకపోతే ప్రణీత్ అని, లేకపోతే ప్రభాకర్ రావు అని, వీళ్ళందరికీ ఎవరు ఉత్తర్వులు ఇచ్చారు? ఫేక్ ఉత్తర్వులతో ట్యాప్ చేయడం అన్నది అంటే ట్యాపింగ్లో కూడా ఫేక్ అనమాట. భారత రాజకీయాల్లో వర్మ చాలా కాలం నుంచి ఫోన్ ట్యాపింగ్ అనేది చాలా ప్రకంపనలు సృష్టిస్తూ ఉంటుంది.
హ్మ్. అవును.
మీరు కర్ణాటకలో రామకృష్ణ హెగ్డే అని ఆయన రాజీనామా చేయాల్సి వచ్చింది. రాజీవ్ గాంధీ చాలా స్వల్పకాలం చంద్రశేఖర్ మినిస్ట్రీ నన్ను ప్రధానమంత్రిగా మూడు నాలుగు నెలలు కూర్చోపెట్టాడు. అప్పుడు రాజీవ్ గాంధీ ఇదే ఆరోపణ, మా ఫోన్లు ట్యాప్ చేస్తున్నారు, మా ఇంటి దగ్గర పోలీసులు నిఘా పెట్టారని. ఇప్పుడు దాదాపు షర్మిల అదే చేస్తున్నారు. ఇది ఒక విధంగా మిగిలిన స్కాములన్నిట్లాగే ఈ ట్యాపింగ్ స్కామ్ అన్నది కూడా, ఇది కూడా జగన్మోహన్ రెడ్డి అటువైపు వెళ్ళటం కూడా మనకు కనిపిస్తుంది. ఇంకా ఈ క్రమంలో మీరు చూస్తే రెండు వేల పద్దెనిమిదిలో కూడా కేసీఆర్ ఏదో ఒక ఫ్రంట్ పెడతాను అది ఇది అన్నప్పుడు గొంతు కలిపిన ఒక ఒక వ్యక్తి జగన్మోహన్ రెడ్డి, మిగిలిన ఎవరు కేసీఆర్తో అప్పుడు కలిసి రాలేదు.
హ్మ్.
రెండోసారైనా కొంత వచ్చారు కానీ వాళ్ళ మధ్య ఆ కేటీఆర్కు జగన్కు కానీ ఆ ప్రత్యక్ష సంబంధాలనే అదే పొరపాటు కూడా కాదు. అంటే రాజకీయ నాయకులు ఉదాహరణకు కే కేసీఆర్ ఓడిపోయి కాళ్ళు విరిగినప్పుడు జగన్మోహన్ రెడ్డి ఇంటికి వెళ్ళి మరీ ముఖ్యమంత్రి హోదాలో పలకరి పరామర్శించారు.
అవును.
ముఖ్యమంత్రిగా ఉన్న నాకు శుభాకాంక్షలు చెప్పి నాతో మాట్లాడకుండా అక్కడికి వెళ్ళారని రేవంత్ రెడ్డి దాని మీద వ్యాఖ్యానం కూడా చేశారు. ఒకటి రెండు సార్లు ఈ మధ్య ఈ మాటల్లో ఈ ప్రస్తావనలు అయితే పదే పదే వస్తున్నాయి. అందుకని షర్మిల చేసిన ఆరోపణలో రాజకీయము, పైగా ఆమె ఇప్పుడు కాంగ్రెస్లో ఉన్నారు కాబట్టి ఆమెకేమీ పెద్ద సమస్య కూడా ఏం లేదు, ప్రత్యర్థి శిబిరంలోనే ఆమె ఉన్నారు కాబట్టి.
అవును.
అందువల్ల ఇదో తీవ్ర పరిణామమే. ఇంకా ఎవరెవరి పేర్లు బయటకు వస్తాయి, మిగతా ప్రజా జీవితానికి సంబంధించిన వాళ్ళు ఎంతమంది దీంట్లో ఉన్నారు. మహేష్ గౌడ్ నిన్న చెప్పారు, ఆయన బయటకు వచ్చి కూడా మాట్లాడారు. ఆయన చేసిన దాని మీద మేము పరువు నష్టం వేస్తామని కేటీఆర్ ఒక నోటీస్ ఇచ్చాడు. అది కూడా గమనించదగింది.
హ్మ్.
అంటే కేటీఆర్ పేరు ఎందుకు చెప్పాల్సి వస్తుందంటే బీఆర్ఎస్ ద్వారా జరిగింది ఇది అని కదా.
అవును.
కాబట్టి దీనికి చాలా చాలా లింకులు, ఈ ట్యాపింగ్ ట్రాప్లో ఎంతమంది ఉన్నారో ఏం జరుగుతుందో we have to watch.
Sir sir ఏపీలో యోగా డే వేడుకలు, ప్రధానమంత్రి గారు హాజరు.
ఇది ఒక పెద్ద ఇదండి. విశాఖపట్నంలో అయితే కనుక స్కూళ్ళు, ఉద్యోగులు, కార్మికులు వీళ్ళందరూ.